అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, అదేవిధంగా మంగళగిరికి, ఇటు విజయవాడకి, గుంటూరుకి చుట్టూ మంచి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తాను అనమాట. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో చుట్టూ కూడా మనకి walking track, set backs, generator power backup అన్ని అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మంగళగిరి మెయిన్ బస్ స్టాండ్కి నుంచి కేవలం మూడు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. ఇటు గుంటూరు నుంచి మనకి ఇరవై కిలోమీటర్ దూరం వస్తుందండి. మనకి విజయవాడ సిటీ నుంచి చూసుకుంటే పదిహేను కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో మనకి ఇది గుం విజయవాడ టు గుంటూరు వెళ్ళే నేషనల్ హైవేకి సర్వీస్ రోడ్డు పక్కన వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలానే సిమెంట్ ట్రాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. న్యూ ఫ్లాట్ అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు. సో చూడొచ్చు మీరు ఇక్కడ మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో చూస్తున్నారు కదండి, ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేసి ఇక్కడ వెస్టర్న్ సూట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో పక్కనే మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో మనకి అన్ని స్పేసెస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. బెడ్రూమ్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ అన్నీ కూడా మనకి. సో మనకి ఇది చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనం చేయించుకుంటే ప్రాపర్టీ అనేది బాగుంటుంది అనమాట. సో మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై లక్షల ముప్పై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి అది ముప్పై ఒక లక్ష అవ్వచ్చు, ముప్పై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఒకవేళ కాంప్యూటర్ ఎవరు లేకపోతే మనకి ముప్పై ఒక లక్షకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా చూడండి. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.